అందరికీ నమస్కారం అండి. bachi rao pravachanaluకి స్వాగతం అండి. ఈరోజు ప్రవచనాల్లో సృష్టి రహస్యం గురించి ఇక్కడ ఓం నమో శ్రీ గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నమో శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ సృష్టి రహస్యాన్ని ప్రారంభిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. శ్రీ కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. నారాయణునికి ఇష్టమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ జ్ఞానసభకి నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సృష్టి రహస్యము అంటే ఇక్కడ సృష్టిలో భగవంతుని యొక్క సృష్టిలో రకరకములైనటువంటి దేహాలని సృష్టిస్తూ ఉన్నాడు. అంటే ఒక్కొక్క దేహంలో అనేక రకములైనటువంటి ప్రాణాలను సృష్టిస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ దేహాలు రకరకాలుగా ఉన్నాయి. ప్రాణములు అంటే జీవాత్మలు, రకరకములైనటువంటి జీవాత్మలని కొన్ని కొన్ని దేహాలలో ప్రవేశపెడుతున్నాడు. అది మానవ దేహమా, పక్షి దేహమా, జంతువు దేహమా, వృక్షమా, పర్వతాల, నదుల, అంటే అన్నింటికీ కూడా ప్రాణమైతే ఉంది. కానీ చేతన అచేతన అవస్థలలో ఉన్నాయి. చేతన అచేతన అవస్థలలో ఉన్నాయే కానీ అన్నింటి యందు కూడా ప్రాణము ఉన్నది. అంటే చలనము కలిగి ఉన్నటువంటి వాటిని చేతనము అని, చలనము లేనటువంటి వాటిని అచేతనమైనటువంటి అవస్థలో ఉన్నాయి అంటారు. కానీ ప్రాణం అనేది ఉంది. ఇక్కడ దేహం అనేది ఎందుకు ఇచ్చాడు అంటే కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయడానికి. అంటే జీవాత్మ అనేది ఉంది, అది శాశ్వతంగా ఉంటుంది, అది నారాయణ లోకంలో ఉంటుంది. ఆ జీవాత్మని పరమాత్మ ప్రకాశింపజేస్తున్నాడు కదా. అంటే ఇక్కడ సృష్టి రహస్యంలో ఇవన్నీ ఎలా వస్తున్నాయి, ఎవరు తయారు చేస్తున్నారు అంటే నారాయణుడు అంటే పరమాత్మ ఇవన్నీ కూడా సృష్టిస్తూ ఉన్నాడు. ఇవన్నీ సృష్టిస్తూ ఉన్నాడు. మళ్ళీ ఈ సృష్టిలోనే అంటే పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అంటారు. అంటే అన్నీ పరమాత్మే సృష్టించాడు. చీకటి, వెలుగు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఇలా అన్నీ పరమాత్మ సృష్టిలోనివే. కానీ ఇక్కడ మానవ జన్మ ఎత్తడం అనే దానికి సంబంధించి ఎన్నో కార్యక్రమాలు మానవ జన్మలో చేయవచ్చు. అంటే పరమాత్మ యొక్క స్వరూపానికి పూజ చేసుకోవచ్చు, స్తోత్రాలు చేయవచ్చు, సంగీతం ద్వారా, నృత్యం ద్వారా, ఇలా 16 రకములైనటువంటి కళల ద్వారా పరమాత్మని ఆ దేహంతో కూడి ఏదో ఒక దేహాన్ని ఆక్రమించి అనుసరించి అందులో అనేక పనులు చేయవచ్చు. ఒక ఇల్లు ఉంది అంటే ఆ ఇంట్లో ఎంతో కాలం నివసించవచ్చు, సుఖంగా ఉండొచ్చు, ఆ ఇంట్లో రక్షణ అనేది ఉంటుంది. అదేవిధంగా ఒక దేహము అనేది జీవాత్మకి ఏర్పడితే ఆ దేహంలో ఉండి ఆ జీవాత్మ అనేకమైనటువంటి ధర్మమైనటువంటి కార్యక్రమాలు చేయవచ్చు. అదేవిధంగా ఈ యొక్క వారి యొక్క కర్మ విశేషాలను అనుసరించి, వారి యొక్క గుణాలను అనుసరించి, అంటే ఆ జీవాత్మ చేసినటువంటి కర్మలు అనుసరించి ఆ జీవాత్మ ఒకానొక దేహంలో ప్రవేశించినప్పుడు ఈ జీవాత్మ చేసిన కర్మ ఫలాలు వల్ల ఆ దేహంతో ఉండి అనేక విధములైనటువంటి తత్వాలు కలిగి ఉంటారు. అంటే శుద్ధ సత్వ గుణమని, సత్వమని, గుణమని ఉంటాయి. ఈ గుణాలు అనేటటువంటివి తీసుకునేటటువంటి ఆహారం వల్ల వచ్చాయి అంటారు. కొంతమంది పెరిగిన వాతావరణం వల్ల వస్తున్నాయి అంటారు. పెరిగిన వాతావరణం వల్ల, ఆహారపు అలవాట్ల వల్ల వచ్చే విధానాలు ఏదైతే ఉంటాయో ఒక 20% మాత్రమే ఉంటాయి. 80% మాత్రము వారి గత జన్మ పూర్వ పుణ్య అనుసారమే వారికి ఆయా గుణాలు అనేవి అలవడతాయి అనేది పరమ సత్యమైనటువంటి విషయం మనం నిజ జీవితంలో చూస్తూనే ఉన్నాం. చాలామంది ఒక వేదం చదువుకున్న కుటుంబంలో జన్మించిన వారందరూ కూడా వేదం చదువుతున్నారా? గాయత్రి మంత్రోపదేశము పొందినటువంటి కుటుంబంలో జన్మించినటువంటి వారు ఆ ధర్మానుసారంగా నిత్యము కూడా గాయత్రి చేస్తున్నారా? చేయటం లేదు. ఎందువల్ల అంటే అతను ఆ కుటుంబంలో జన్మించి ఉండవచ్చునుగాక, కానీ అతను చేసినటువంటి జీవాత్మ అనేది గత జన్మలో ఏవి కర్మలు ఆచరించిందో గత జన్మ వాసన వల్ల అతను ఇక్కడ జన్మించినప్పటికీ, అంటే అతను చేసినటువంటి పుణ్యం వల్ల, ఆ జన్మలో చేసిన పుణ్యం వల్ల అతను ఇక్కడ జన్మించి ఉండుంటాడు. కానీ పూర్వంలో చేసినటువంటి ఆ వాసన గుణం ఏదైతే ఉందో ఆ లక్షణాలు ఇక్కడ కూడా వచ్చి అతను ఇక్కడ ఆ పూర్వజన్మకు సంబంధించినటువంటి ఆ స్నేహాలతోనూ అవన్నీ కూడా కొంత వయస్సు వచ్చేటప్పుడు అతను గుర్తుకు వచ్చి అతను వాటి మీదే మోహం మమకారంతో తను ఎక్కడ ఉన్నాడు అనే విషయాన్ని మర్చిపోయి ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ లోకంలో చాలామంది అలాంటి వాళ్ళు మనకు కనిపిస్తూనే ఉంటారు. ఏమిటి వీళ్ళ ఉన్నారు అంటే దానికి అంతటికీ కారణము పూర్వజన్మ. అదే సృష్టి యొక్క రహస్యం. దీన్ని ఎవరైనా మార్చగలుగుతారా?
మార్చగలరా? మార్చలేరు. ఎందువల్ల అంటే అతనికి ఉన్నటువంటి అది సహజ లక్షణము. అతను జన్మ జన్మ జన్మలకి తీసుకొస్తూ ఉన్నాడు కర్మని. అలా తీసుకొస్తూ తీసుకొస్తూ వస్తున్న కర్మ ఈ విధంగా ఉంటుంది. కొంతమంది ఉంటారు చాలా పామర్లు, అంటే ఏమీ తెలియని కుటుంబంలో జన్మిస్తారు. కానీ వాళ్ళ అపరిమితమైనటువంటి భక్తి ఉంటుంది. వాళ్ళకి ఎంతో గొప్ప ధ్యానం, అన్నీ తెలుసుకుంటారు. ఎలా వచ్చింది వీళ్ళకింత అని అనుకుంటే అలవోకగా మంత్రాలు చదువుతూ ఉంటారు. ఎవరు నేర్పారు అంటే వాళ్ళకి ఎవరు నేర్పారు? ఎవరూ నేర్పలేదు. వారి పూర్వజన్మ పుణ్యఫలం ఇప్పుడు వెనకాలే వస్తూ వారికి ఈ జన్మలో అవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఏ శాస్త్రమైనా సరే ఎవరికైనా వస్తుంది అంటే కారణం వారి యొక్క పూర్వ పుణ్యము. అదే సృష్టి రహస్యము. దీనిని ఏదో టెక్నాలజీ మార్చగలుగుతుందా? టెక్నాలజీ మార్చగలుగుతుందా? ఇప్పుడు శుక్రకణాలని అండాలంటూ ల్యాబ్ ప్రయోగశాలలో ఫలదీకరణం చెంది బిడ్డ మళ్ళీ తిరిగి తయారు చేసిన తర్వాత గర్భంలో పెడుతూ టెస్ట్ ట్యూబ్ బేబీ అని ఇలా రకరకాలుగా చెప్తూ ఉన్నారు. సృష్టికి ప్రతి సృష్టి చేస్తున్నాము అంటూ చాలామంది. కానీ ఆ విధంగా ల్యాబ్లో కొంత తయారు చేస్తూ ఒక బిడ్డను తయారు చేస్తూ ఉన్న డిజైన్ బేబీ అని లక్షణాలన్నీ కూడా మేమే తీసుకొచ్చి పెడతాము అని ఇవన్నీ చేస్తూ ప్రయోగాల దశలో చేస్తూ ఉన్నారు. కానీ అలా తయారు చేసినట్టు వాళ్ళే తయారు చేశారు కదా, మరి దాని జీవితకాలం ఈ భూమి మీద ఒక 1000 సంవత్సరాలు, 2000 సంవత్సరాలు, కనీసం 100 సంవత్సరాలు జీవించేలా చేయగలుగుతారా? ఎందుకు చేయలేకపోతున్నారు? అది ఏ సృష్టి రహస్యం, అదే సృష్టికర్త యొక్క గొప్పదనము. అతి శీతలమైనటువంటి ఉష్ణోగ్రతల్లో బాడీని పెట్టి కొంతకాలం తర్వాత ఏదో టెక్నాలజీ అభివృద్ధి చెందిన తర్వాత వాళ్ళని తిరిగి బతికిస్తాము అంటున్నారు. అది సాధ్యపడుతుందా? సృష్టికి ప్రతి సృష్టి చేయడం అనేది విశ్వామిత్రుడు గొప్ప మహర్షి. సృష్టికి ప్రతి సృష్టి చేయాలని ఒక బంగాళదుంప, ఉల్లిపాయ అని కొన్ని ఆయనే సృష్టించాడని చెప్తారు. త్రిశంకు స్వర్గము అంటారు, ఆయనే సృష్టించాడు అని. అంటే ఈ దేహంతోనే స్వర్గానికి పంపుతాను అని చెప్పి తనను ఆశ్రయించిన వారికి తన మంత్రబలంతో, అంటే అక్కడ అహంకారము, అంటే గొప్ప జ్ఞానవంతుడే విశ్వామిత్రుడు, కానీ అహంకారంతో పంపుతాను అని చెప్పి పంపించగలిగాడా? ఇటు అటు కానీ త్రిశంకు స్వర్గము అంటే పైకి కిందకి లేకుండా మధ్యస్థంగా ఉన్నాడు. అంటే బాగా తెలుసున్న వాడికి చెప్పచ్చు, తెలియని వాడికి చెప్పచ్చు. కానీ తెలిసి తెలియని వాడికి చెప్పడం ఎంత కష్టమో త్రిశంకు స్వర్గంలో జీవించడం అనేది కూడా అంతే కష్టం. అంటే నేల మీదైనా జీవించవచ్చు, మేడ మీదైనా జీవించవచ్చు. నేల మేడ కాని మధ్య భాగంలో ఎవరైనా జీవిస్తారా? ఎంత కష్టం అది. కాబట్టి ఇక్కడ సృష్టికర్త అనేవాడు గొప్పవాడు, ఒక శక్తి అనేది ఉంది. ఆ శక్తికి పురుషుడా స్త్రీ అనేటటువంటి భేదము లేదు. శక్తి అంటే శక్తిని మనం పురుషుడు స్త్రీ అని అంటామా? అనమే. శక్తి అంటే శక్తి ఒకటి ఉన్నది, దాని మన భావన పురుషుడు అని భావన, స్త్రీ అనే భావన. అంటే మన మనసుకి ఏ రూపాన్ని మనం ఎక్కువగా ఇష్టపడతామో ఆ రూపాన్ని మనం ఆరాధన చేస్తూ ఉంటే మనసు అనేది నిలబడుతుంది. దాని మీద దృష్టి పెట్టగలిగితే శక్తి అనేది వారికి వస్తుంది. కాబట్టి కాన్సన్ట్రేట్ చేయడం వల్ల ఒక రూపం మీద, అంటే వారు ఏ రూపము లేకపోతే వాళ్ళు దృష్టి పెట్టలేరు. కాబట్టి ఒక రూపాన్ని మీద దృష్టి పెట్టినట్లయితే దాన్ని పొందాలి అనే ఒక భావన కలిగితే వారు ఆటోమేటిక్గా ఏమవుతుంది అంటే వారు అలా కొన్ని గంటల పాటు ఆ రూపాన్ని మీద దృష్టి పెట్టి సాధన చేయగలుగుతారు. తద్వారా పంచేంద్రియాలని అరిషడ్వర్గాల నియంత్రణలోకి తెచ్చుకోగలుగుతారు. ఎప్పుడైతే పంచేంద్రియాలు అరిషడ్వర్గాలని వారి నియంత్రణలో ఉంటాయో అప్పుడే వారు చెడు కర్మ చేయకుండా ఉంటారు. అంటే నెగిటివ్ ఎనర్జీని ఆశ్రయించకుండా ఉంటారు. అంటే నెగిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ రెండు కూడా మనలోనే ఉన్నాయి. పరమాత్మ రెండింటినీ కూడా సృష్టి చేశాడు. అంటే ఎలా చేశాడు? చెడ్డ విధానంలో తమో గుణంలో వెళ్తే నువ్వు పతనమవుతావు, సత్వగుణంలో వెళ్తే మంచి జరుగుతుంది అని చెప్తాడు. అంటే చీకటి అంటే విశ్రాంతి సమయము, ప్రాతకాలము అంటే పనులు చేసుకునే సమయం. జీవక్రియలు నిర్వర్తించుకొని సృష్టిని ఉద్ధరించాలి అంటే ప్రాతకాలము. సృష్టి వినాశనం అనేది చీకటి, అంటే నిద్రించే సమయము, నిద్రించే సమయమే చీకటి. కాబట్టి ఇక్కడ ఏదైనా సరే ఒక వ్యక్తి ఒక పూజ, మానవాళి అందరికీ మంచి జరగాలి అని ఒక పూజ చేస్తే అదే పాజిటివ్ ఎనర్జీ. నేను మాత్రమే బాగుండాలి, అందరూ పోవాలి అని కోరుకుంటూ చేస్తాడే అదే తమో గుణం, అదే నెగిటివ్ ఎనర్జీ. అంటే భగవంతుడు ఆ జీవాత్మలన్నింటినీ కూడా భూలోకంలో పంపించాడు, ఒక్కొక్కరికి ఒక్కో దేహాన్ని ఇచ్చి. కానీ వారికి ఇచ్చినటువంటి ఆ దేహాన్ని కొన్ని జీవాత్మలు సద్వినియోగం చేసుకుంటే కొన్ని జీవాత్మలు ఏం చేస్తున్నాయి? దుర్వినియోగం చేస్తున్నాయి. అంటే మన లౌకిక పరిభాషలో చెప్పాలి అంటే ఒక వ్యక్తికి ప్రజలు ఒక పదవి ఇచ్చారు. అలా ఇద్దరు ముగ్గురు వ్యక్తులకు పదవి ఇచ్చినప్పుడు ఆ ఇద్దరు ముగ్గురు వ్యక్తుల్లో ఒక వ్యక్తి ఆ పదవిని సద్వినియోగం చేసుకొని దేశానికో రాష్ట్రానికో ప్రాంతానికో ప్రజలకో సేవ చేస్తాడు. అది సత్వగుణం. అదే ఇంకో రెండో వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి ఆ ఇచ్చినటువంటి పదవితో కేవలము తన కుటుంబానికి తనకి మాత్రమే లాభం చేసుకుంటూ అధికారాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అతని రజోగుణము.
అదే ఇచ్చిన మూడో వ్యక్తి ఉన్నాడు, అతనికి ఇచ్చిన పదవిని అతని దుర్వినియోగం చేసి అందరినీ బాధ పెట్టి హింస పెట్టి రావణాసురుల్లాగా దుర్యోధనుల్లాగా నడుచుకుంటూ ఉంటాడే కీచకుడిలాగా, అలాంటి వాడు తమో గుణ ప్రధానం కలిగినటువంటి వాడు, వాడిని తమో గుణము అంటారు. ఇప్పుడు వీరి యొక్క కర్మలను బట్టి, అంటే భగవంతుడు ముగ్గురికి ఎలా భూలోకంలో పుట్టించాడో మా లౌకిక పరిభాషలో ఈ విధంగా పదవులు వచ్చిన వారు ఈ విధంగా చేస్తూ ఉన్నప్పుడు వారిని ప్రజలు ఏం చేస్తారు? తమో గుణ ప్రధానమైన వాడిని తిరిగి మళ్ళీ రానివ్వరు. రజోగుణం కలిగినటువంటి వాడు కొంతవరకు మళ్ళీ అవకాశం ఉండొచ్చు, కానీ సత్వగుణం ఉన్నవాడిని మళ్ళీ మళ్ళీ కోరుకుంటారు. ఎందువల్ల? వాడు మంచి చేశాడు కాబట్టి, అంటే లోకానికి మంచి చేస్తున్నాడు. అదే పరమాత్మ కూడా ఎవరైతే ఈ జీవాత్మను స్వీకరించిన దేహాలన్నీ కూడా లోకానికి మంచి చేస్తున్నాయో వారికి మరీ మరీ మంచి జన్మలు ఇస్తూ ఉంటారు. ఒక రకంగా తన స్వార్థంతో ఉన్నవాడికి వాడి స్వార్థానికి ఎంత మేరకైతే వాడికి మళ్ళీ జన్మలో ఇవ్వాలో అంత ఇస్తాడు. పాపం చేసినటువంటి వాడి జన్మ మళ్ళీ తిరిగి ఎలా ప్రజలు ఎందుకోరో అదే మాదిరిగా వీడిని కూడా పరమాత్మ దూరంగా పెడతాడు. ఎందుకు? చెడ్డవాడికి అధికారం ఇస్తే ఎలా నాశనం చేసేస్తాడో అలాగే తమో గుణ ప్రధానం ఉన్నవాళ్ళు భూలోకంలో ఉన్నట్లయితే వారి వల్ల ఏమవుతుంది? ధర్మానికి హాని జరుగుతుంది. ధర్మానికి హాని జరగడం అనే దానికి పరమాత్మ పరమ వ్యతిరేకంగా ఉంటాడు. కాబట్టి ధర్మహాని జరుగుతుంది, పిల్లలు, స్త్రీలు, పెద్దవారు ఇబ్బంది పడతారు. కాబట్టి వారి వల్ల ప్రకృతికి కూడా వాడు అపకారం చేస్తాడు. వాడి యొక్క ధన వ్యామోహంతో, వాడికి ధనం మీద మోహంతో ప్రకృతికి అపకారం చేస్తాడు. ఇలా ప్రకృతికి అపకారం జరుగుతుంది అంటే పరమాత్మ ఊరుకుంటాడా? ప్రకృతిలో ఉన్నటువంటి నదులని, వృక్షాలని, పర్వతాలని, సముద్రాలు ఇవన్నీ కూడా పరమాత్మ, భూమిని కూడా పరమాత్మ సృష్టించాడు. భూమి మీద అరాచకం పెరిగి భూమి మీద అగ్ని వచ్చేస్తూ ఉంది అంటే భూమాత ఎంత బాధపడుతుంది. భూమాత కాలుష్యంలో నిండా మునిగిపోతూ ఉంటే మనం చూస్తూ ఊరుకుంటున్నామా? కాలుష్యాన్ని తగ్గించడం కోసం అనేకమైనటువంటి సామాన్య మానవులే అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, నదులు కాలుష్యానికి, అదేవిధంగా భూమి కాలుష్యానికి. మరి పరమాత్మ అనేటటువంటి వాడు ఈ పాపులందరూ భూమి మీద చేరి ఈ యొక్క వాయు గాలిని కాలుష్యం చేయడం, నదులను కాలుష్యం చేయడం, వృక్షాలను కొట్టివేయడం, అడవులను నరికివేయడం, అదేవిధంగా పక్షులని, అడవుల్లో నివసించే జీవజాతులని, ప్రాణులని జీవించకుండా వాటికి ఇబ్బంది పెడుతూ వారి ఆవాసాలను ఆక్రమించేసేసుకుని వీరు అనుభవించడం, వీరు సంపద కోసం ప్రాకులాడడం చేస్తూ ఉంటే స్వామి భూగర్భ జలవనరులను నాశనం చేయడం, ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతుంది? దేశానికి నష్టం వస్తుంది. కాబట్టి అంటే ప్రపంచ లోకానికి ఇబ్బంది వస్తుంది. పరమాత్మ ఆలోచన లోకం గురించి ఆలోచిస్తాడు. సామాన్య మానవుడు నా ప్రాంతము, నా రాష్ట్రము అని ఆలోచిస్తారు, దేశము అని. కానీ పరమాత్మ ఈ లోకంలో అన్ని లోకాల్లో మొత్తం ప్రపంచం అంతా గురించి ఆలోచిస్తాడు. కాబట్టి అలా ప్రపంచంలో ఇటువంటి వారు ఎక్కడున్నా కూడా వారికి మరో జన్మ అనేది ఎలాంటి జన్మ వస్తుంది అంటే వీరు ఎంతైతే బాధ పెట్టారో, వీరు చేసినటువంటి, వీరు ఎంత ప్రకృతికి ఇబ్బంది పెట్టారో తిరిగి వారు మరో దేహాన్ని స్వీకరించి అదే ప్రకృతి వల్ల వీరు తిరిగి ఇబ్బంది పడ్డం అనేదే కర్మ యొక్క ఫలితము అని. కర్మ అంటే ఏంటి? కర్మ అంటే ఏమిటి? పని. వారు చేసినటువంటి పనే వాడికి తిరిగి ఫలితాన్ని ఇస్తుంది అనే చెప్తుంది కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం అనేది నువ్వు చేసిన పనే నీకు వస్తుంది. వాడు దేవాలయానికి వెళ్ళి ఎన్ని పూజలు అభిషేకాలు చేసినా కానీ వాడు చేసిన పాపం ఎంతమంది సృష్టిలో జీవజాలాన్ని, ప్రకృతిని ఇంతమందిని హాని చేసినప్పుడు పరమాత్మకి వచ్చి అభిషేకం చేస్తే పరమాత్మ సంతోషిస్తాడా అంటే సంతోషించడు. ఎందుకు అంటే మానవ సేవయే మాధవ సేవ. అంటే ప్రకృతికి మానవులకి హాని చేయకుండా ఎప్పుడైతే ఉంటాడో అప్పుడే పరమాత్మ సంతోషిస్తాడు. కానీ పరమాత్మకి అభిషేకం చేశారనో, పూజ చేశారనో, స్తుతి చేశారనో ఆనందపడ్డు. అలా డబ్బులకి అంటే వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకొని, వాళ్ళు ఇచ్చిన ఫలాలు తీసుకును, అలా తైలాలు తీసుకుని సంతోషించే వాళ్ళు ఎవరండి? వారు సామాన్య మానవులు, అంటే అల్పులైనటువంటి మానవులు. ఎంతకాలము భూమి మీద జీవిస్తారో వారికే తెలియదు. ఆ పరమాత్మ సృష్టించిన జీవాత్మలకి ఆ పరమాత్మ ఇచ్చిన దేహాన్ని వారి కర్మఫలానుసారం ఏదో ఒక దేహాన్ని పొంది అతి కొద్ది కాలం భూమి మీద నివసించే వారికి ఇటువంటి కోరికలు ఉంటాయే కానీ ఈ సృష్టికర్త అయినటువంటి వాడికి ఇలాంటి ఆలోచన ఉంటుందా అంటే ఉండదు. సృష్టికర్త అనేటటువంటి వాడు ఒక దేవాలయంలోనూ ఒక ప్రాంతంలోనూ ఉంటాడు అనేది అజ్ఞానంతో మాట్లాడే మాట. విశ్వమంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి వాడే పరమాత్మ, అతనే సృష్టికర్త అని చెప్తారు. కాబట్టి సృష్టి రహస్యాన్ని అర్థం చేసుకోవడం అనేది చాలా కష్టమైనటువంటి విషయం. కాబట్టి వీటి మీద ఎటువంటి టెక్నాలజీ అభివృద్ధి చెందినా, వైద్యశాస్త్రము సాంకేతికంగా వృద్ధి చెందినా, వీరందరి దేహాలు ఇలా చేసిన వారందరి దేహాలు కూడా భూమి మీద ఉంటాయా? వీళ్ళు ఎంతకాలం ఉంటారో వీరికే తెలియదు. వీరు ఏ విధంగా సక్సెస్ అవుతారండి? సృష్టికి ప్రతి సృష్టి చేయడం అనేది ఎప్పటికీ కూడా సాధ్యపడదు. ఇన్ని వేల సంవత్సరాలు అయింది, ఎల్లకాలం భూమి మీద ఉండగలుగుతున్నారా? 100 సంవత్సరాలు కాదు, 150 సంవత్సరాలు కూడా ఉండలేకపోతూ ఉన్నారు. ఎందువల్ల అంటే అది ఏ సృష్టి రహస్యము నశించిపోతుంది. ఏమి అంటే దేహము పంచభూతాలతో తయారైనటువంటి ఈ భౌతిక పదార్థము నాశనము చెందుతుంది. అందులో ఉన్నటువంటి జీవాత్మ అది ఏ శక్తి, అది మాత్రము నాశనము చెందదు. శక్తిని నాశనము చెయ్యలేము, విచ్ఛిన్నము చెయ్యలేము. దాన్ని ప్రకాశింపచేసేటటువంటి వాడు పరమాత్మ. అంటే పరమాత్మ కూడా జ్యోతి స్వరూపమే, ఆత్మలు కూడా జ్యోతి స్వరూపాలే.
ఈ జ్యోతి స్వరూపాలకి తేడా ఏమిటి అంటే సృష్టికర్త అనే జ్యోతి స్వరూపము, వీరు సృష్టికర్త చేత ఆయన ఆదేశాలను పాటించి దేహాన్ని తీసుకునేటటువంటి శక్తి స్వరూపమైనటువంటి జీవాత్మలు. అంటే చిన్న జీవాత్మలు అవి, పెద్ద జీవాత్మ. మరిన్ని వీడియోల కోసం please subscribe my channel. Thank you to all. Comment బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. మరిన్ని కొత్త వీడియోలతో సృష్టి రహస్యానికి సంబంధించి నాకు పరిజ్ఞానం మేరకు చెప్తాను. Please subscribe my channel. నన్ను ఎంకరేజ్ చేయండి, ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Thank you to all.